Hyderabad Nizampet లొకేషన్లో మనకు two B H K resale flat సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, మనకి సపరేట్ కారిడార్ ఉంటుందండి, గ్రిల్ కూడా పెట్టుకోవచ్చు, సెక్యూర్గా ఉంటుందండి ఫ్లాట్ అయితే. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ మనకి చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఫర్నిష్డ్ ఫ్లాట్ ఇది వచ్చేసి. ల్యాండ్ షేర్ విధంగా చూసుకున్నట్టయితే థర్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. నిజాంపేట్ డీమార్ట్ దగ్గర ఉన్నటువంటి బీవీఆర్ఐటి కాలేజ్ పక్కన ఉంటుందండి. మెయిన్ రోడ్కి థర్డ్ ఫోర్త్ అపార్ట్మెంట్ అండి. ఇది ప్రైమ్ లొకేషన్ అండి. ఇక రెంటల్ ఇన్కమ్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి రీసేల్ ఫ్లాట్ అండి. Thirty six square yards U D S వస్తుందండి. Bore water, Manjeera water, electricity అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. స్టిల్ట్ పార్కింగ్ ఉంటుందండి, సెలార్ పార్కింగ్ కూడా కాదు ఇది. చూడొచ్చు, చాలా నీట్గా మెయింటైన్ చేశారు ఫ్లాట్ ఇది. ఎవరైతే లో బడ్జెట్లో properties కోసం చూస్తున్నారో ఇది తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం యాభై ఐదు లక్షలే అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది మీకు. ఇదంతా కిచెను, సపరేట్ వాష్ ఏరియా ఉంటుంది దీనికి. చాలా స్పేషియస్గా ఉంటుందండి ఫ్లాట్. మీ properties కూడా ఏమైనా సేల్ కొట్టే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అవుతాయి. ఇంకా మన ఛానల్లో యాభై లక్షల లోపు ఉన్నటువంటి properties చాలా ఉన్నాయండి, మీరు వెళ్ళి చూడొచ్చు. ఇదంతా డైనింగ్, క్రాకరీ యూనిట్ అండి. ఇదంతా హాల్ వస్తుంది. వెంటిలేషన్ కూడా బాగుందండి. ఫస్ట్ ఫ్లోర్లో వస్తుంది. ఇది కామన్ టాయిలెట్ అండి. ఎదురు కనబడుతుంది మాస్టర్ బెడ్రూమ్. యాభై ఐదు లక్షలు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి ప్రైస్. ఎవరైతే investment కూడా చేయొచ్చండి రెంటల్ పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి. Thirty six square yards land sharing కాబట్టి ల్యాండ్ కాస్టే పడుతుందండి మనకి. చాలా స్పేషియస్గా ఉంటుందండి, ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ కాబట్టి. ఈచ్ ఫ్లోర్ టూ ఫ్లాట్స్ వస్తాయండి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ అయినప్పటికీ మనకి స్టిల్ట్ పార్కింగ్ ఉంటుందండి, సెల్లార్ ఉండదు దీంట్లో. సో ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. చూడండి, వుడ్ వర్క్ కూడా నీట్గా ఉంటుందండి. ఇది జేఎన్టీయూ నిజాంపేట్ మెట్రోకి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. నిజాంపేట్ డీమార్ట్ అండి, ల్యాండ్ మార్క్ పెట్టుకోవచ్చు. డీమార్ట్, బీవీఆర్ఐటి కాలేజ్. మీరు మ్యాప్లో కూడా కొట్టుకోవచ్చు, బీవీఆర్ఐటి కాలేజ్ అని కొట్టుకొని చూసుకోవచ్చు అండి. దాని పక్కనే ఉంటుందండి. ఇంకా గచ్చిబౌలి హైటెక్ సిటీకి అయితే మనకు చాలా నియర్ బై వస్తుందండి. అరౌండ్ నైన్ కిలోమీటర్స్ వస్తుంది అంతే. హైటెక్ సిటీ సైబర్ టవర్స్కి ఎయిట్ టు నైన్ కిలోమీటర్స్ వస్తుంది అంతే. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మీకు రోడ్డు కూడా చూపిస్తున్నా నేను. ఎదురుగా రోడ్డు చూడొచ్చు, మీకు కనబడుతుంది కదండి రోడ్డు, అదే మెయిన్ రోడ్ అండి. జస్ట్ థర్డ్ ఫోర్త్ అపార్ట్మెంట్ అండి. ఇది వచ్చేసి అపార్ట్మెంట్ ఎలివేషన్ అండి.
చూడొచ్చు, మనకి మంచి వైడ్ రోడ్స్ అండి. చాలా పీస్ఫుల్ లొకాలిటీ ఇది వచ్చేసి. వీడియో వీడియో యూస్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Thank you.